రోజు రోజుకు తీవ్రమవుతున్న చలి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను వణికిస్తోంది. చలికి తోడు శీతల గాలులు కూడా జతకూడడంతో జిల్లా ప్రజలు గజగజలాడుతున్నారు. రోజు రోజుకు ఉష్ణోగ్రతలు మరింత పడిపోతున్నాయి. ఫలితంగా చలి తీవ్రత పెరుగుతోంది. పెరిగిపోతున్న చలి జనజీవనంపై తీవ్ర ప్రభావం చూపుతోంది. రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు పడిపోతుండటంతో జిల్లా ప్రజలు కలవరపడిపోతున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని పలు ప్రాంతాల్లో కనిష్ట ఉష్ణోగ్రత సింగిల్ డిజిట్లోనే నమోదవుతోంది. రాష్ట్రంలోనే అత్యధిక చలి నమోదవుతున్న ప్రాంతాలు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనే ఉండటం విశేషం. జిల్లాలో రానున్న రోజుల్లో ఉష్ణోగ్రతలు మరింత పడిపోయే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. గడిచిన 2-3 రోజులుగా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చలి తీవ్రత మరింత పెరిగింది. ఉదయం 9 గంటల వరకు కూడా చలి తీవ్రత తగ్గకపోవడం, సాయంత్రం 4 గంటల నుండే చల్లటి గాలులు వీస్తుండటంతో జిల్లా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఉదయం పూట రహదారులను పొగమంచు కమ్మేస్తోంది. దీంతో వాహనదారులు రాకపోకల సమయంలో అవస్థలు పడుతున్నారు. ఉదయం నడక, వ్యాయామం కోసం బయటకు వెళ్లే ప్రజలు కూడా ఇబ్బందులు పడుతున్నారు. కొందరైతే చలి తీవ్రత కారణంగా ఉదయపు నడకను మానుకుంటే, మరికొందరు ఉదయం 7-8 గంటలకు నడకను ప్రారంభిస్తున్నారు. అటు ఉదయం పాఠశాలలకు వెళ్లే విద్యార్థులు, వివిధ ప్రాంతాలకు వెళ్లే ఉద్యోగులు, ప్రయాణికులు కూడా అవస్థలు పడక తప్పడం లేదు. చలి నుండి ఉపశమనం కోసం కొందరు చలిమంటలు వేసుకుంటున్నారు. ఉదయం 8 గంటలు దాటినా కూడా కొందరు చలిమంటల వద్ద నుండి జరగకపోవడం చలి తీవ్రతకు అద్దం పడుతోంది. ఇదిలా ఉంటే రాష్ట్రంలోని అత్యల్ప ఉష్ణోగ్రతలు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో నమోదవుతున్నాయి. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో చలి తీవ్రత అధికంగా ఉంది. జిల్లాలోని సిర్పూర్ యూలో 7.9 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదయ్యింది. ఇదే జిల్లాలోని తిర్యాణి మండలం గిన్నెధరి, సిర్పూర్ you, Jainoor, Kerameri మండలాల్లోనూ అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఈ జిల్లాలో అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతున్న నేపథ్యంలో జిల్లాలోని పాఠశాలల సమయాలను మార్చుతూ ఆ జిల్లా కలెక్టర్ వెంకటేష్ దోత్రే ఆదేశాలిచ్చారు. ఆదిలాబాద్ జిల్లాలోని భీంపూర్ మండలం అర్లిటి, బేలాలో కూడా తక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ప్రతి ఏటా ఈ ప్రాంతాల్లో అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతుండటం విశేషం. మరో 2 రోజుల్లో ఈ జిల్లాలో చలి తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ సూచిస్తోంది. దీంతో జిల్లా ప్రజలు మరింత ఆందోళన చెందుతున్నారు.
ఇంత ఫస్ట్ టైం ఇంతగానో చూసుడు. ఎన్ని ఏళ్ళ అంటే నేను చిన్న ఉన్నప్పుడు చూసినాను, కానీ ఇప్పుడైతే ఘోరంగా చలి ఉన్నది. వాకింగ్ ప్రొద్దున్న 5కి వచ్చేటోళ్ళము ఇక బంద్ చేసినాము చలితోని. ఇప్పుడు 7కి లేసుడు, 7కి వచ్చినట్టు అవుతున్నది. అంత ఇంత బాగా అంటే బాగా ఘోరంగా చలి ఉన్నది సార్.
చలి విపరీతంగా పెరిగిపోయింది ఈ 2-3 రోజుల నుంచి. అంటే దాదాపు 13 డిగ్రీల నుంచి 8 డిగ్రీల వరకు కూడా ఉష్ణోగ్రత పడిపోయింది. ఇక మన సంగతి ఇట్లుంటే పెద్దవాళ్ళు కానివ్వండి, ఇప్పుడు చిన్న పిల్లలు, నెలల పిల్లల నుంచి ఒక 5-6 ఏళ్ళ పిల్లల వరకు అయితే ఇక చెప్పనక్కర్లేదు. ఈ చలికి కాళ్ళు కింద పెడదామన్నా కూడా భయం పడుతున్నది. మరి ఈ చలికి అవసరం ఉంటే తప్ప బయటకి వెళ్లకుండా ఉండడమే శ్రేయస్కరం.
మొన్నటి వరకు భిన్నమైన వాతావరణ పరిస్థితులు నెలకొన్న ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాపై ఒక్కసారిగా చలి పంజా విసురుతోంది. దీంతో జిల్లా ప్రజలు గజగజ వణికిపోతున్నారు. ఇక రానున్న రోజుల్లో చలి తీవ్రత ఇంకెంత ప్రభావం చూపుతుందోనని జిల్లావాసులు కలవరపడిపోతున్నారు.